బ్రహ్మము. మనం బ్రహ్మ విద్య అనే విషయమే చెప్పుకుంటూ ఉన్నాం. బ్రహ్మ విద్య అంటే ఏమిటి? బ్రహ్మాన్ని గురించి తెలియజేసేటటువంటి విద్యనే బ్రహ్మ విద్య అని అంటారు. బ్రహ్మమును గురించి మనకు తెలియజెప్పేటటువంటి విద్య ఏదైతే ఉన్నదో దాన్నే బ్రహ్మ విద్య అని అంటారు. ఇప్పుడు అసలు ఆ బ్రహ్మము అంటే ఏమిటి? ఈ విషయం తెలుసుకోవటానికే మహానుభావులంతా కూడా సంవత్సరాల తరబడి జీవితాలు మొత్తం త్యాగం చేసి దాని మీద ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ బ్రహ్మము యొక్క స్వరూపాన్ని తెలుసుకోవటానికి మహానుభావులంతా కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ బ్రహ్మము అంటే ఏమిటో చూడండి ఒకసారి. బ్రహ్మము అంటే సర్వం ఖల్విదం బ్రహ్మ. చరాచర జగత్తంతా కూడా పరబ్రహ్మ స్వరూపమేను అనే విషయాన్ని మనం చెప్పుకుంటున్నాం కదా. ఈ జగత్తులో 84 లక్షల రకాలైనటువంటి జీవరాశి ఉన్నదండి. ఈ జీవరాశి మొత్తం పరబ్రహ్మ స్వరూపమేను అనే విషయాన్ని మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి బ్రహ్మము అంటే ఏమిటి? మొత్తం బ్రహ్మమే. సర్వం ఖల్విదం బ్రహ్మ. మొత్తం ఈ జగత్తులో కంటికి కనిపించేది, కంటికి కనిపించనిది, ప్రాణం ఉన్నవి, ప్రాణం లేనివి, చలనం ఉన్నవి, చలనం లేనివి అన్నీ పరబ్రహ్మ స్వరూపమే. ఎట్లా ఈ మాట మనం ఒట్టిగా నోటితో చెప్పేయటమేనా? దీనికి ఏమైనా శాస్త్రబద్ధత అనేది ఉన్నదా? ఈ విషయాన్ని చూడాలి మనకి. ఈ విషయాన్ని మనం చూడాలి. దీనికి మనకి ఉపనిషత్తులు చెబుతూ ఉన్నాయి. సామవేదానికి సంబంధించినటువంటిది ఛాందోగ్యోపనిషత్తు. ఆ ఛాందోగ్యోపనిషత్తులో సత్యకామ జాబాలి ఈ కథ ఉంది. సత్యకామ జాబాలి, అతని పేరు సత్యకాముడు, గురువు అయినటువంటి గౌతముడి దగ్గరికి వెడతాడు బ్రహ్మ విద్యను చెప్పమని. ఎంతకాలమైనా గురువుగారు బ్రహ్మ విద్యను చెప్పడు. చెప్పకుండా ఒక రోజున కొన్ని ఆవులు ఇచ్చి, ఈ ఆవుల యొక్క సంఖ్య రెట్టింపు అయ్యేదాకా నువ్వు వాటిని అడవిలో మేపుకు రావయ్యా అని అంటాడు. సరేను అన్నాడు. ఏడ్చుకుంటూ వెళ్ళిపోయాడు ఈ సత్యకాముడు. చాలా రోజులు గడిచినాయి. ఆవుల సంఖ్య రెట్టింపు కావాలి అంటే ఆవులన్నీ కూడా బక్కచెక్కి ఉన్నాయి. ఇవన్నీ అడవిలో బాగా తిరిగి తిని బలిసి అవి సూడివై పిల్లల్ని పెడితే అప్పుడు ఆ సంఖ్య రెట్టింపు అవుతుంది. ఎంతకాలం పడుతుందో చూడండి. మరి ఈ సంఖ్య రెట్టింపు అయ్యేదాకా నువ్వు తిరిగి ఆశ్రమానికి రావద్దు, నువ్వు అక్కడే ఉండు అన్నాడు. సరే వెళ్ళాడు, కూర్చున్నాడు. చాలా కాలం గడిచింది.
చింతిస్తూ ఉన్నాడు, గురువుగారు తనకి బ్రహ్మ విద్య ఎందుకు చెప్పలేదు అని ఆలోచిస్తున్నాడు. ప్రదేశం అంతా నిర్జనంగా ఉంది, నరసంచారం ఏం లేదు, తాను ఆవులు తప్పించి ఇంకేమీ లేవు అక్కడ. ఒకరోజు సాయంత్రం ఓ చెట్టు కింద కూర్చుని ఆలోచిస్తూ ఉన్నాడు, ఎందుకని గురువు గారు నాకు ఈ బ్రహ్మ విద్యను చెప్పటం లేదు, ఈ విషయాన్ని ఆలోచిస్తున్నాడు. ఇంతలో ఎవరో తనని పిలిచినట్లుగా అనిపించింది. ఎవరా అని తలకాయ ఎత్తి చూశాడు. చుట్టూ ఎవరూ లేరు, ఎవరూ లేరు. ఏదో భ్రమపడి ఉంటాను అనుకున్నాడు. మళ్ళీ తల వంచుకుని ఆలోచిస్తున్నాడు. మళ్ళీ సత్యకామ అని పిలిచినట్టుగా అనిపించింది. ఇప్పుడు మళ్ళీ చుట్టూ పరికించి చూశాడు. ఎదురుకుండా ఒక ముసలి ఆబోతు నుంచుని ఉంది. ఒక ముసలి ఆబోతు ఎదురుకుండా నుంచునుంది. ఇప్పుడు ఈ ముసలి ఆబోతు చెబుతోంది, సత్యకామ, పరబ్రహ్మతత్వాన్ని గురించి నీకు కావాలి కదా, నేను చెప్తాను విను. బ్రహ్మం 4 పాదాలుగా ఉంటుంది. అందులో మొదటి పాదాన్ని ఇప్పుడు నేను నీకు చెప్తాను, నువ్వు వినవలసింది అంది. ఏమిటిది? ఈ చరాచర జగత్తులో ఉన్నటువంటి 4 దిక్కులు, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, 4 దిక్కులు కూడా పరబ్రహ్మ స్వరూపమే. ఇది పరబ్రహ్మలో ఒక పాదము. రెండో పాదానికి నీకు అగ్నిహోత్రుడు చెప్తాడు, నువ్వు బయలుదేరి వెళ్ళు అంది. సరే, ఆ మర్నాడు సాయంత్రం అగ్నిహోత్రుడు ప్రత్యక్షమయ్యాడు. ఇప్పుడు అగ్నిహోత్రుడు రెండో పాదాన్ని చెప్తూ ఉన్నాడు. సత్యకామ, ఈ చరాచర జగత్తులో ఉన్నటువంటి నదీ నదాలు, అడవులు, కొండలు, ఎడారులు అన్నీ కూడా పరబ్రహ్మ స్వరూపమేను అన్నాడు. మూడో పాదాన్ని నీకు ఒక హంస చెబుతుంది, వెళ్ళు అన్నాడు. మర్నాడు సాయంత్రం ఒక హంస వచ్చి ఆయన దగ్గర వాలి మూడో పాదాన్ని చెప్తోంది. సత్యకామ, ఆకాశంలో కనిపిస్తూ ఉన్నటువంటి సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు అన్నీ కూడా పరబ్రహ్మ స్వరూపమే. నాలుగో పాదాన్ని ఒక నీటి పక్షి చెబుతుంది, నువ్వు బయలుదేరు అంది. ఆ మర్నాడు సాయంత్రం ఒక నీటి పక్షి వచ్చి తన దగ్గర వాలింది. ఇప్పుడు అది చెబుతోంది, సత్యకామ, ప్రాణం బ్రహ్మ, దృష్టి బ్రహ్మ, శ్రోత్రం బ్రహ్మ, ఇవన్నీ కూడా బ్రహ్మస్వరూపమేనయ్యా, ఇది నాలుగవ పాదము అని చెప్పింది. ఇది పరబ్రహ్మ స్వరూపము అంటే. అంటే మొత్తం మీద ఒక్కసారి బేరీజు వేసుకోండి, ఏమిటి పరబ్రహ్మ స్వరూపం? ఈ చరాచర జగత్తులో ఉన్నటువంటి దశ దిశలు, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం, ఊర్ధ్వదిక్కు, అధోదిక్కు, అన్ని దిశలు కూడా, దశ దిశలు కూడా పరబ్రహ్మ స్వరూపమే. అంతేకాదు, నదీ నదాలు, అడవులు, కొండలు, ఎడారులు, రాజులు, రాజ్యాలు అన్నీ కూడా 84 లక్షల రకాలైనటువంటి జీవరాశి అంతా కూడా పరబ్రహ్మ స్వరూపమే.
ఈ లోకంలోనే కాదయ్యా, ఊర్ధ్వలోకాల్లో కనిపిస్తూ ఉన్నటువంటి సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఇవి కూడా పరబ్రహ్మ స్వరూపమే. అంతేకాదు, నీలో ఉన్నటువంటి ప్రాణం, దృష్టి, శ్రోత్రం ఇవి కూడా పరబ్రహ్మ స్వరూపమేను అని. అంటే మొత్తం మీద ఈ జగత్తులో కంటికి కనిపించేవి, కంటికి కనిపించనివి, ప్రాణమున్నవి, ప్రాణం లేనివి, చలనమున్నవి, చలనం లేనివి అన్నీ కూడా పరబ్రహ్మ స్వరూపమే. సర్వం ఖల్విదం బ్రహ్మ.